Hi dear students and parents, welcome back welcome back to my channel. మరి ఫిబ్రవరి నెలాఖరు నుంచి ఇంటర్ పరీక్షలు డేట్స్ అయితే వచ్చేసినట్టుండి. మరి డేట్స్ అన్అఫీషియల్గా కూడా అఫీషియల్గా రానట్టుండి. ఇంకా మనకి మనకి తెల ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి అయితే వచ్చేసినాయి. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మరి ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్ జరిగే అవకాశం షెడ్యూల్ అయితే వచ్చింది. మరి తెలంగాణలో అయితే ఇంకా మన ఇంతవరకు అయితే రాలేదమ్మా. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఊహాగానాలతో ఫిబ్రవరి నెలాఖరు నుంచే ఇంటర్ పరీక్షలు కథనం అయితే రానుంది. గత ఏడాది కంటే ముందు వారం ముందుగానే ఈసారి ఇంటర్ పరీక్షలు ఎర్లీగానే పెట్టే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఏంటంటే లాస్ట్ సంవత్సరము మార్చిలో పెట్టారు. ఈ సంవత్సరం ఏంటంటే మరి ఏడాది కంటే వారం ముందుగానే పెట్ట పెడతారు. మరి జేఈ ఎప్సెట్ లాంటి వాటికి వెసులుబాటు. మరి జేఈ ఈ పెడతాం వల్ల ఉపయోగం ఏంటంటే జేఈ మనకి ఏప్రిల్ సెషన్లో జేఈ ఉంటుంది కదా, జనవరి సెషను అయిపోద్ది. జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖు కల్లా జేఈ ఫస్ట్ సెషన్ అయితే అయిపోయింది. అప్పుడు స్టూడెంట్స్ కూడా మళ్ళీ ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి కొంచెం టైం ఉంటుంది కాబట్టి మరి సర్కారు ఆమోదానికి దరఖాస్తు. మరి త్వరలో మరి మరి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూసినట్టయితే మరి ఫిబ్రవరి నెలాఖరు నుంచి ఇంటర్ పరీక్షలు అని ఒక కథనం రావడం. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఈసారి ఫిబ్రవరి నెలాఖరులను ప్రారంభం. ఈ మేరకు ఇంటర్ బోర్డు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం కోసం దరఖ దస్తం ఇంటర్ బోర్డు ఇంటర్మీడియట్ బోర్డు ఏంటంటే వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ కోసం అప్రూవల్ కోసం వాళ్ళు పంపించేశారు. మరి ఇదే ఫైనల్ అవుతుంది ఈసారి. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇరవై అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై మూడు లేదా ఇరవై ఐదు నుంచి పరీక్షలు మొదలయ్యేలా రెండు రకాల టైం టేబుల్ను సర్కారుకు పంపారు. సీఎం రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రిగా ఉన్నందున ఆయన ఆమోదం తర్వాత షెడ్యూల్ను ప్రకటిస్తున్నారు. ఏపీ ఇంటర్ పరీక్షలు ఇరవై మూడున ప్రారంభమయ్యి మార్చి ఇరవై నాలుగుతో ముగియనున్నాయి. అదేవిధంగా అదే మాదిరిగా తెలంగాణలోనే ప్రారంభం. కాకపోతే ఏపీ కంటే ముందే పరీక్షలు పూర్తవుతాయని తెలుస్తుంది. వాస్తవానికి గతంలో ఫిబ్రవరి నెలాఖరులోనే పరీక్షలు మొదలయ్యాయి. కరోనా మహమ్మారి ప్రభావంతో మార్చిలోకి షెడ్యూల్ మారింది. ఫిబ్రవరిలోనే మొదలు పెడితే జేఈ మెయిన్, ఎప్సెట్, నీటుకు సన్నద్ధమయ్యే వారికి కొంత వెసులుబాటు ఉంటుందని ఇంటర్ బోర్డు భావిస్తుంది. ఉదాహరణకు గత ఏడాది మార్చి ఐదున ఇంటర్ పరీక్షలు మొదలయ్యాయి. లాస్ట్ ఇయర్ ఏం చేశారంటే మార్చి ఐదో తారీఖు మొదలయ్యాయి. జేఈ మెయిన్ తుది విడత ఏప్రిల్ రెండు నుంచి ప్రారంభమైంది. దాంతో పన్నెండు రోజులు మాత్రమే మిగిలి ఉండటంతో విద్యార్థులు ఒత్తిడికి గురయ్యారమ్మ. అందుకని తొందరగా ఎగ్జామినేషన్ పూర్తి అయితే ఏమైందంటే ఇంటర్ మరి జేఈ సెకండ్ సెషన్ రాసేవాళ్ళకి, ఏప్రిల్ సెషన్ రాసేవాళ్ళకి ఎక్కువ టైము ప్రిపరేషన్కి ఎక్కువ టైము ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ ప్రథమ ద్వితీయ సంవత్సరాలకు కలిపి తొమ్మిది లక్షల మందికి పైగా పరీక్షలు రాయనున్నారు. ఫీజుల పెంపుకు ప్రతిపాదన. ఇంటర్ ఇంటర్ పరీక్షల ఫీజును పెంచాలని ఇంటర్ బోర్డు ప్రభుత్వానికి పంపింది. ప్రస్తుతం ప్రాక్టికల్స్ లేని కోర్సులకు ఐదు వందల ఇరవై, ప్ర ప్రయోగ పరీక్షలు ఉండే ఎంపీసీ, బైపీసీ, జువాలజీ గ్రూపులతో పాటు వొకేషనల్ కోర్సులు అదనంగా రెండు వందల ముప్పై కలిపి మొత్తం ఏడు వందల యాభై రూపాయలు వసూలు చేస్తారు. పొరుగు రాష్ట్రమైన ఏపీతో పాటు సిబిఎస్ఈ ఇతర బోర్డు ఫీజు అధికంగా ఉందని ఇక్కడ కొంత మొత్తము పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం రా పెంచాలని బోర్డు ప్రతిపాదించింది. సర్కారు ఆమోదిస్తే ప్రాక్టికల్స్ లేని కోర్సులకు ఆరు వందల రూపాయలు, ప్రాక్టికల్స్ ఉన్న వాటికి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు మరి పెంచే అవకాశం ఉంది.
ఇది స్టూడెంట్స్. మరి మరి ఎప్పుడు ఎగ్జామినేషన్? మరి ఇరవై మూడు కానీ ఇరవై ఐదు నుంచి పరీక్షలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. మరి మరి ఇది స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ కాని మరి కానివ్వండి. మనకి జనవరిలో JEE twenty twenty six start అవుతుంది. జనవరి ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు, మరి థర్టీయత్ లోపు అయితే జేఈ ఎగ్జామినేషన్ జరుగుతుంది. తర్వాత ఏంటంటే మరి ఈ మధ్యలో మరి ఇరవై మూడు అయితే ఇరవై మూడుకి మా మరి ఇరవై మూడుకి స్టార్ట్ అయినాయి అనుకో ఇంటర్మీడియట్ పరీక్షలు, మరి అదేవిధంగా మార్చి పదిహేను కల్లా అయిపోతాయి. మార్చి పదిహేనుకి, మార్చి ఫస్ట్ వీక్ కల్లా ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయే అవకాశం ఉంది. అప్పుడు వీళ్ళకి ఏప్రిల్ సెషన్లో జేఈ మరి ప్రిపేర్ అవడానికి మంచి టైం దొరికిద్ది అనమాట. అందుకని కొద్దిగా ముందు జరుగుతున్నాయి. లాస్ట్ ఇయర్ ఎంత ముందు ఉండేదంట, కరోనా టైంతో మార్చికి వెళ్ళిపోయాయంట అవి. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు గమనించగలరు. మనకి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షలు ఇరవై మూడో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. All the best student, thank you, bye.